గోదావరిఖని ప్రశాంత్ నగర్లోని హనుమాన్ ఆలయంలో ధ్వజ శిఖర ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రశాంత్ నగర్లోని భక్తాంజనేయ స్వామి దేవాలయంలో వేద పండితులు ముత్యాల సంతోష్ శర్మ, రుద్రభట్ల వామన శర్మ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం నుంచి హోమాలు నిర్వహించి క్రేన్ సహాయంతో 11 గంటల 5 నిమిషాలకు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ ధ్వజస్తంభానికి దాతలుగా నిర్వహించిన కలకోట వెంకటేశ్వర్ల లతాగార్లకు ధన్యవాదాలు తెలియజేశారు.
కూలి వాళ్ళు, పేదవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అయినా ఇంత చిన్న స్థాయి ఉన్న వాళ్ళు కూడా కలిసి ఇప్పుడు దాదాపు 21 సంవత్సరం మాకు అవుతుంది ఈ గుడి కట్టి. ఈ రోజున అందరి గుడి భక్తి సహకారంతో ఇప్పుడు వెంకటేశ్వర మన సహకారం ఇలా కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇప్పటి వరకు మాత్రం దిగ్విజయం జరిగింది.
ఆ కార్యక్రమంలో వీళ్ళ ఐదుగురు పేర్లు చెప్పు, మెయిన్ కార్యకర్తలు వాళ్ళే అస్సలు కష్టపడ్డది.
ఇక అందరం
అరే వాళ్ళు చెప్పన్నా, ఐదుగురు పేర్లు చెప్పు.
ఒకరి పేరు చెప్తే
నేను కార్యకర్తలు కొండ సతీషు, శ్రీధరు, సీమల శ్రీధరు, మన సమ్మన్న,
సమ్మన్న, ఒర్రె ప్రదీప్,
సమ్మన్న, అది
ఒర్రె ప్రదీప్, శ్రీకాంత్ రెడ్డి, రమేష్,
శ్రీధరు, మల్లేషు, శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళందరి సహకారం ఎక్కువ యువకులు, యూత్ తరఫున వాళ్ళందరూ బాగా
అయితే మేమైతే అప్పటి నుంచి 20 సంవత్సరాల పనిచేస్తున్నాం కాబట్టి యూత్ వాళ్ళందరూ కలిసి మేము కొద్దిగా వెనక పోవడం జరిగింది. యూత్ వాళ్ళు కొద్దిగా ముందుకు వచ్చి జరిగింది.
యూత్ ముందుకు రావాలి.
దానివల్ల మాత్రం ఈ రోజున ఈ కార్యక్రమానికి నిన్న ఇవాళ ప్రతిష్టాపన జరిగింది. ఇవాళ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు 2 గంటలకు మాత్రం అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి కూడా పాల్గొని అందరూ కూడా దీన్ని దిగ్విజయంగా ఎల్లదీసామంటే మేము దిగ్విజయంగా మాత్రం ఈ కార్యక్రమం జరిపినాం.
మన ప్రశాంత్ నగర్ భక్తాంజనేయ స్వామి టెంపుల్లో ధ్వజస్తంభ ప్రతిష్టాపన, అట్లనే గోపుర ప్రతిష్టాపన జరుగుతుంది. నిన్న పూజలు జరిగినాయి, ఇవాళ ప్రతిష్టాపన కార్యక్రమం. కాలనీ వాసుల అందరి సహకారంతో, మరి ఇతర కాలనీ వాళ్ళు కూడా మాకు సహకరించారు. అందరి సహకారంతో మా అందరికంటే పెద్ద మొత్తంలో ఇక్కడ కలకోట వెంకటేశ్వర్ ఆయన పెద్ద మొత్తంలో మన గజస్తంభ దాత ఆయన. ఆయన తర్వాత మిగతా దాతలు అందరం కలిస్తేనే ఇక్కడ ఈరోజు మన ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తి చేసుకొని అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఇంకా ముందు కూడా ఉండాలి. అందరూ ఇంకా దీన్ని డెవలప్ చేసుకోవాలని అందరికీ మరీ మరీ చెప్తున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు దూలం పోషం, కొండవాదులు, రేండ్ల కనకయ్య, సూర్యనారాయణ, కాసిపేట బాబు, బాలకోట వెంకటేశ్వర్లు, చీమల శ్రీధర్, కోలం శ్రీకాంత్ రెడ్డి తదితరులతో పాటు మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.